హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త ప్లాంట్తో అయితే మీ ముందుకు వచ్చాను. అదైతే కాకరకాయ చెట్టు ఫ్రెండ్స్. దీంట్లో అయితే నేనైతే కిచెన్ వేస్ట్ అయితే వేస్తుంటే దాంట్లో అయితే ఈ కాకరకాయ చెట్టు అయితే గ్రో అయింది. దీని మందారం చెట్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా గ్రో అవుతూ ఉంది. ఇదైతే చూసారా ఎంత బాగా అయితే గ్రో అయిందో, చాలా గ్రీనిష్గా ఉంది. ఏ పెస్ట్ కూడా లేదు. లీవ్స్ కూడా చూసారా చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. నేను ఎక్కువ అయితే కిచెన్ వేస్ట్ అయితే వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్ దీంట్లో అయితే. దాంట్లో అయితే ఈ ప్లాంట్ అయితే తీగ అయితే వచ్చింది. మొత్తం చెట్టు నిండా అయితే అల్లేసుకునింది ఫ్రెండ్స్. దీంట్లో అయితే మేల్ ఫ్లవర్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. అన్ని బ్రాంచెస్లో అయితే మేల్ ఫ్లవర్సే వస్తున్నాయి, ఫీమేల్ ఫ్లవర్స్ అయితే అస్సలు లేవు. దానికి రెమెడీ కోసం నేనైతే చాలా వీడియోస్ సర్చ్ చేస్తే ఇలా టిప్స్ అయితే కట్ చేయమనింది ఫ్రెండ్స్. ఇదైతే ఇలా కట్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే మా ఛానల్ పైన అయితే ఒక కన్నేసి ఉంచండి ఫ్రెండ్స్. ఎలా కాయలు అయితే కాస్తాయి, ఫ్లవర్స్ అయితే ఎలా వస్తాయో చూడండి friends. Don't miss the video friends. Next video flowers చూసారా ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా అయితే అన్ని టిప్స్ అయితే కట్ చేసేసాను. మెయిన్గా వచ్చే చెట్టు నుంచి అయితే టూ బ్రాంచెస్ అయితే వస్తాయంట. ఒక దాంట్లో అయితే కాస్తాయన్నారు, కానీ దీంట్లో అయితే రాలేదు. కొన్ని రోజులు అయితే చూద్దాము ఎలా అయితే వస్తుందో చూస్తాం ఫ్రెండ్స్. తర్వాత అయితే వేరే ప్లాంట్ అయితే ప్లాంట్ చేద్దాము, లేదంటే ఎందుకంటే హైబిస్కస్ ప్లాంట్కి ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇదైతే తీసేసుకుంటుంది. Okay friends, thanks for watching.